నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. అసెంబ్లీ గేటు వద్ద అడ్డుకున్న పోలీసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వెలగపూడిలోని రాష్ట్ర అసెంబ్లీకి ప్రాంగణం చేరువకు చేరుకున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహా మెడలో నల్ల కండువలు ధరించిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సేవ్ డెమోక్రసీ అని నినాదాలు చేస్తూ అసెంబ్లీ వైపు వెళ్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీ గేటు వద్ద అడ్డుకున్న పోలీసులు వారి చేతుల్లో ఉన్న ప్లకార్డులు, పేపర్లు లాక్కుని చింపేసిన పోలీసులు. పోలీసుల తీరుపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం. ఆ అధికారం ఎవరిచ్చారంటూ గట్టిగా పోలీసులను నిలదీసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీ గేటు వద్ద పోలీసుల వ్యవహార శైలిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పోలీసుల జులుం ఎల్లకాలం సాగబోదన్న వైఎస్ జగన్ పోలీసులు ఈ విషయం గుర్తు పెట్టుకోవాలని హెచ్చరిక. పోలీసుల టోపీల మీద సింహాలు ఉన్నది ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం కానీ యథేచ్ఛగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం కోసం కాదని ఆగ్రహం. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేతుల్లో ఉన్న పేపర్లు లాక్కొని చింపే అధికారం ఎవరిచ్చారని గట్టిగా నిలదీసిన వైఎస్ జగన్. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. నశించాలి, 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 నశించాలి.